హాయ్ అండి. ఈ వీడియో అయితే దసరా రోజుది. నేను ఇంతకు ముందు కూడా షార్ట్లో ఒక వీడియో అయితే పెట్టాను, వీలైతే అది కూడా చూడండి. దసరా రోజు ఏంటంటే పూజ చేసుకుందామని చెప్పేసి మేమైతే గంధం లోకల్ షాప్లో తీసుకున్నాము. సో ఆ గంధమే అనమాట ఇప్పుడు కలుపుతున్నాను. ఆ గంధము ఏంటంటే మామూలుగా పూజ స్టోర్స్లో తీసుకున్న గంధం అయితే చాలా బాగుంటుంది, స్మెల్ కానీ కలర్ కానీ. ఇక మాకు కుదరక నేను మర్చిపోయాను యాక్చువల్లీ. రిమైనింగ్ అన్నీ పూజా సామాన్ తీసుకున్నాను కానీ గంధం ఒకటి మర్చిపోయాను. సరే బయట లోకల్ షాప్లో ఉంటుంది కదా తీసుకురమ్మని చెప్తే మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఆ గంధం అయితే ఎలా ఉందంటే కలరు లేదు, నెక్స్ట్ అది స్మెల్ కూడా ఎంత దారుణంగా ఉందంటే నేను ఎప్పుడూ చూడలేదన్నమాట. అలా అంటే అలా ఉంటుంది స్మెల్ గంధం అని చెప్పేసి. ఇక రోజ్ వాటర్ కలిపినా కూడా దాని స్మెల్ అయితే మన చాక్ పీసు లేదా బలపం స్మెల్ ఎలా ఉంటుందో సున్నం స్మెల్ లాగా వస్తుంది. అంటే అన్నీ కూడా దానికి సంబంధించినవి కదా, సున్నం, చాక్ పీసు, తర్వాత బలపం, ఇవి సేమ్ అదే స్మెల్ వస్తుంది అనమాట. నాకైతే అసలు దేవుడికి కూడా పెట్టాలనిపించలేదు, అంత ఘోరంగా ఉంది. అది స్లిప్ చూస్తున్నాను అనమాట. అయితే మా హస్బెండ్ అన్నారు ఏంటి ఇలా ఉంది గంధం అని అంటే, ఒకసారి అసలు అది గంధమో కాదో చెక్ చేయని చెప్పేసి చెప్పారు. నేను పేపర్ చూస్తే దాని మీద గంధం అనే ఉంది కానీ ఆ క్వాలిటీ అయితే లేదు. మనం ఏంటంటే పూజా సామాగ్రి అన్నీ కూడా బాగానే ఉంటాయి అనుకుంటాం కానీ కొన్ని కొన్ని అంటే కాస్ట్ని బట్టి తర్వాత పూజ స్టోర్స్లో వాళ్ళు క్వాలిటీని మెయింటైన్ చేయరు. తక్కువ కాస్ట్కి మేబీ తక్కువనే అంటే తక్కువ క్వాలిటీ దాన్ని పర్చ మనకి సేల్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకా ఊర్లలో అంటే చెప్పనక్కర్లేదు. సో అది నేను లోకల్లో తీసుకున్నా కాబట్టి అలా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు మనం దేవుడికి ధూప్ స్టిక్స్ అట్లా వాడతాం కదా, తర్వాత అగరబత్తీలు కూడా వాడతాం కదా. సో ఇవన్నీ ఏంటంటే మనకి దేవుడికి అంటే మనం డివోషనల్గా మనం వాటిని డి యాజ్ ఏ డివోటీగా మనం లేదా పూజకి, మా పూజ అంటే మనకు ఒక ఇమోషన్ కాబట్టి ఎవ్రీడే చేస్తాము, అవి ఖచ్చితంగా వెలిగిస్తాం దేవుడి ముందు. కానీ అవన్నీ కూడా చాలా పొల్యూటెడ్ అవుతున్నాయి ఇప్పుడు. సో వాటి యొక్క పొగ ఇంతకుముందు మనం పీల్చితే ఎంత హెల్దీయో ఇప్పుడు మనం వాటిని పీల్చితే అన్ని రోగాలు వచ్చే అవకాశం కూడా ఉంది. సో చాలాసార్లు అవి న్యూస్ పేపర్స్లో ఇస్తున్నారు. అగరబత్తీలు కావచ్చు, తర్వాత ధూప్ స్టిక్స్ న్యాచురల్ అయితే పర్లేదు, కానీ కొన్ని ఉంటాయి కదా ఆర్టిఫిషియల్, అట్లాంటివి అయితే అట్లాంటి వాటి వల్ల అయితే చాలా వరకు జబ్బులు వచ్చే అవకాశం ఉంది. అలాగే అగరబత్తీలు కూడా వెలిగించాక దేవుడు గుళ్ళల్లో కూడా అంటే మంచి మంచి పెద్ద గుళ్ళల్లో కూడా పక్కకు పెడుతున్నారు. అంటే మరీ దేవుడికి ఎదురుగా తర్వాత జనం కూర్చునే ప్లేస్లో కాకుండా కొంచెం పక్కకు అలా పెడుతున్నారు అనమాట. సో అంత పొల్యూట్ అయిపోయాయి అన్నీ. సో మీ ఊర్లో కూడా ఇలాగే ఉందా లేకపోతే మంచి క్వాలిటీ ఏవో మీకు తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి.